తప్పు చేసినప్పుడు చాలామంది అబద్ధాలు ఆడతారు. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, కానీ చేయని వాడంటూ ఎవడు ఉండడు. ఆ తప్పును సరిదిద్దుకోవాలి, దాన్ని సమర్థించుకోకూడదు. అప్పటి నుంచే మొదలవుతాయి వాని కష్టాలు. ఆ తప్పును కప్పిపుచ్చడానికి ఇంకో తప్పు, ఇంకో తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు, ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇలా ఇంకొక తప్పు, ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ తప్పులు కప్పిపుచ్చుకోవడం వలన వాని కష్టాలు అప్పటి నుంచే మొదలవుతాయి. నీవు తప్పు చేసినప్పుడు దాన్ని సమర్థించుకోకూడదు. నీ తప్పు ఒప్పుకొనాలి. నీ తప్పును ఒప్పుకున్నప్పుడే అప్పుడు నీకు మంచి జరుగుతుంది. నువ్వు తప్పు చేసి తప్పు చేయలేదని సమర్థించుకున్నప్పుడు నీ కష్టాలు అప్పటి నుంచే మొదలవుతాయి. ఎప్పుడైతే నువ్వు తప్పు చేసినావో, ఇది తప్పు అని నీ మనసుకు నచ్చినప్పుడు దాన్ని ఒప్పుకొని దాన్ని సరిదిద్దుకుంటే అప్పుడు నీ జీవితం సుఖంగా సాగిపోతుంది. అంతేకాని ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక తప్పు చేయడం, ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక తప్పు చేయడం, ఇలాంటి తప్పులు చేయడం వలన నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు సుఖాన్ని పొందలేవు. నీకు శత్రువులే తయారవుతారు. నీవు తప్పు మీద తప్పు చేస్తే నీవు నీ జీవితంలో ఎన్నడూ బాగుపడలేవు. తప్పు ప్రతి మనిషికి చేస్తాడు, చేయని వాడంటూ ఎవడు ఉండడు. కానీ దాన్ని తప్పుని తప్పని ఒప్పుకుంటే అవతల వ్యక్తి కూడా నిన్ను ఏమి అనలేడు. నువ్వు తప్పు చేసి నేను తప్పు చేయలేదని సమర్థించుకున్నప్పుడే నీ కష్టాలు ఆటి నుంచే మొదలవుతాయి. ఎప్పుడే కానీ నీ తప్పును నువ్వు ఒప్పుకో. ఎదుటివాని దగ్గర నీ తప్పును ఒప్పుకుంటే అప్పుడే నీవు గొప్పవాడవుతావు. నీవు తప్పు చేసి నువ్వు తప్పు చేయలేదని ఎప్పుడైతే నువ్వు సమర్థించుకొని మొండిగా వాదిస్తావో అటువంటప్పుడే అక్కడి నుంచే నీ కష్టాలన్నవి మొదలవుతాయి. ఎప్పుడైనా కానీ తప్పు చేస్తే ఆ తప్పును ఒప్పుకో, సరిదిద్దుకో. అప్పుడు నీ జీవితం ముందుకెళ్తుంది. నీవు మంచి ఉన్నత స్థాయిలో ఉంటావు. నీవు తప్పు చేసి తప్పు మీద తప్పు చేసి ఒప్పుకోకుండా పోతే నువ్వు కష్టాల్లో ఇరుక్కుంటావు. ఆటి నుంచే నీకు కష్టాలు మొదలవుతాయి. ఇది తెలుసుకో.